ఆ జిల్లా వైసీపీలో కొందరు నేతలు గోపీల్లా మారిపోయారా? అధికారం చేతిలో ఉన్నంతకాలం చేతివాటం చూపెట్టారా? అవసరం తీరగానే వరుస పెట్టి ఆ నేతల రాజీనామాలకి కారణమేంటి? అవినీతి ఆరోపణల నుంచి బయటపడేందుకే గోడ దూకేస్తున్నారా? అధికారం ఉన్నంతసేపు రాజకీయమా? అధికారం కోల్పోతే ఫిరాయింపు మాత్రమేనా? ఆ జిల్లా వైసీపీలో ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఈ సినిమా డైలాగ్ గుంటూరు వైసీపీలో బాగా వర్తిస్తున్నట్టుంది. ప్రభుత్వం మారిందో లేదో వరుస పెట్టి నేతలు రాజీనామాలు చేస్తున్నారు. ఈ రాజీనామాలతో పార్టీకి గట్టి దెబ్బ తగులుతోంది. అయితే గతంలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి రాజీనామాలా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ఒక పక్క పార్టీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి మొర్రో అంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నాలు చేస్తుంటే ఇక్కడ మాత్రం వరుస పెట్టి పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. 2 రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరి వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఇప్పుడు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే YCP guntur ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన కిలారి రోసయ్య షాక్ ఇచ్చారు. వైసీపీకి రాజీనామా చేసినప్పటి నుంచి ఎవరికీ కాంటాక్ట్లో లేకుండా పోయారు మద్దాలి గిరి. పార్టీలు మారడం గిరికి కొత్తేమీ కాదు. 2014 సంవత్సరంలో మద్దాలి గిరికి గుంటూరు తూర్పు సీటు కట్టబెట్టారు టీడీపీ అధినేత. కాకపోతే అప్పుడు మద్దాలి గిరి ఓడిపోయినా పార్టీ వీడలేదు. కారణం ఆయన ఓడినా అప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎమ్మెల్యేగా ఓడిపోయినా పెత్తనం సాగించడంలో నాకు నేనే సాటి, నాకెవరూ పోటీ అన్నట్లు వ్యవహరించారు మద్దాలి గిరి. ఆ తర్వాత 2019లో టీడీపీ పక్కాగా గెలిచే సీటన్న నమ్మకంతో గుంటూరు పశ్చిమ టికెట్ని మద్దాలి గిరికి ఇచ్చింది టీడీపీ అధిష్టానం. ఈసారి గిరి గెలిచారు, కానీ పార్టీ అధికారంలో లేకుండా పోయింది. వెంటనే జెండా మార్చేశారు. వైసీపీలో చేరి రాజకీయంగా అవకాశం ఇచ్చిన టీడీపీపైనే విమర్శలు చేయడం మొదలుపెట్టారు. వైసీపీలో కూడా అంతా తానే అనుకున్న మద్దాలికి మొన్నటి ఎన్నికల్లో కనీసం సీటు కూడా లేకుండా పోయింది. ఆయన పోటీ చేసిన పశ్చిమ నియోజకవర్గం నుంచి విడదల రజనీ పోటీ చేసి ఓడిపోయారు. మద్దాలి గిరికి అక్కడ ఏమాత్రం ప్రాధాన్యం లేకుండా పోయింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో 2 రోజుల క్రితం వైసీపీకి రాజీనామా చేసి మరో గూడు వెతుక్కునే పనిలో పడ్డారు మద్దాలి గిరి. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఇక పార్టీలో కొనసాగలేనంటూ స్పష్టం చేశారు పొన్నూరు ఎమ్మెల్యే అభ్యర్థి నుంచి guntur ycp ఎంపీ అభ్యర్థిగా ట్రాన్స్ఫర్ అయిన కిలారి. పెమ్మసాని చంద్రశేఖర్ చేతిలో ఓడిపోయారు. ఆయనపై గెలిచిన పెమ్మసాని కేంద్ర మంత్రి అయ్యారు. కిలారి రోసయ్య అక్రమ మైనింగ్లో వేల కోట్ల రూపాయలు దోచుకున్నారంటూ టీడీపీ నాయకులు తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. వైసీపీ హయాంలో ఎన్ని అడ్డంకులు సృష్టించినా క్వారీలను కూడా సందర్శించారు ధూళిపాళ్ల. మొన్నటి ఎన్నికల్లో ధూళిపాళ్ల పొన్నూరు ఎమ్మెల్యేగా గెలిచారు. దానికి తోడు ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది. త్వరలోనే కిలారిపై వస్తున్న అక్రమ మైనింగ్ ఆరోపణలపై చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీన్ని గ్రహించిన కిలారి రోసయ్య ముందుగానే వైసీపీని వీడినట్లు భావిస్తున్నారు. కిలారి రోసయ్య, మద్దాలిగిరి బాటలోనే మరికొందరు నేతలు నడవడానికి సిద్ధంగా ఉన్నారట. పార్టీ అధికారం కోల్పోయి 2 నెలలు కావడంతో కాస్త అదను చూసుకుని వైసీపీకి రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నారు కొందరు నేతలు. నిన్నటిదాకా అధికారాన్ని అనుభవించి ఎంతో కొంత లాభపడ్డాక అధికారం పోయిన వెంటనే పార్టీ మారితే తప్పుగా అనుకుంటారు. అందుకే కొంచెం గ్యాప్ ఇచ్చి పార్టీ మారే ఆలోచనలో గోడ మీద పిల్లుల్లా ఎదురు చూస్తున్నారట. టీడీపీ ఎలాగూ తమ పార్టీలోకి రానివ్వదు. ఆ పార్టీ మిత్రపక్షం జనసేనలోనూ అదే పరిస్థితి. ఇక ఏదైనా దిక్కుందంటే అది బీజేపీయేనని కొందరు నేతలు ఆలోచిస్తున్నారట. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండడంతో 5 ఏళ్లు బీజేపీనే మనకు సేఫ్ అని ఆలోచిస్తున్నారట కొందరు జంపు జిలానీ నేతలు. ఒక పక్క మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత తమ పార్టీ నాయకులపై దాడులు జరుగుతున్నాయని, ప్రతీకార రాజకీయాలతో హత్యలు చేస్తున్నారని ఢిల్లీలో ధర్నాలు చేస్తున్నారు. జాతీయ స్థాయిలో నిరసనతో టీడీపీ కూటమి దూకుడుకు కళ్లెం వేయాలనుకుంటున్నారు. మరోవైపు కీలక నేతలు పార్టీ వీడి వెళుతున్నారు. మరి ఈ రెండు అంశాలపై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏం చెయ్యబోతున్నారో చూడాలి.